హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి నేను కూడా చాలా బాగున్నాను. మరి మీ అందరికీ పెద్ద హాయ్. అలాగే నాకు సపోర్ట్ చేసేవారికి, నా వీడియోకి, అలాగే మరి కామెంట్ చేసేవారికి అందరికీ, నా సబ్స్క్రైబర్లు అందరికీ మరోసారి హాయ్ అండి. మరి నా వీడియోలకి ఎంతో సపోర్ట్ చేస్తున్నారు, చాలా సంతోషం. మరి ఈరోజు మా కువైట్ వాళ్ళకి అదే ఓన్లీ నేను డైటింగ్ ఫుడ్ తింటున్నారు మా వాళ్ళు, దానికి చేస్తున్నానని నేను చేసే చిన్న చిన్న వంటలు చూపిస్తున్నాను కదండి. మరి ఈరోజు చేపతో ఏ విధంగా చేస్తున్నానో ఏంటనేది చిన్న మరాక్ కింద చేయమన్నారనమాట, బ్రౌన్ రైస్లోకి. ఓకేనా? అది ఎలా చేస్తున్నాను ఏంటో మీతో షేర్ చేసుకుంటా. ఈరోజు అంటే మా వాళ్ళు ఇద్దరు వండి వంట మాత్రమే చూపిస్తున్నాను, అందరికీ వండి చూపించట్లేదండి. ఓకేనా? ఓకే అండి. అలాగే చూసి పూర్తిగా చూసి లైక్ చేయండి. మీ లైక్ చాలా ముఖ్యమైనది. అలానే లైక్ ద్వారా డబ్బులు వస్తాయని అనుకోవద్దు, ఎంతమంది అయితే చూస్తారో దానికి తగ్గట్టు డబ్బులు వస్తాయి. ఓకేనా? ఓకే అండి. ఇదిగోండి చేపలైతే ఇగో నిమ్మరసము, పసుపు, కొంచెం ఉప్పు పెట్టి ఉంచాను, మరలా కడుగుతాను అనమాట. మరి ఇదైతే కూర చేయటానికి, అది చేపలతో కర్రీ చేయటానికి అనమాట. ఎర్రది క్యాప్సికము, ఎల్లో కలర్ది, పచ్చ కలర్ది తీసుకున్నాను. ఇక్కడ బొకదూనిస్ అంటారండి, సేమ్ కొత్తిమీరలా ఉంటుంది కానీ కొత్తిమీర కాదు, బొకదూనిస్. అల్లం వెల్లుల్లి పేస్ట్, వెల్లుల్లి ఉల్లిపాయ. ఓకేనా? ఇదిగో దీంట్లోకి నిమ్మ నిమ్మరసం. మరి వీటిలో వేసేయి పిల్పిల్ అస్వద్ద అంటారు, అదే మిరియాల పౌడరు, జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు. ఇంకో ఇది ఉల్లి ఉల్లిపాయతో చేసే పౌడర్ అండి. దీన్ని ఏమంటారు నాకు ఇంగ్లీష్ తెలియదు కానీ చెప్తున్నాను అనమాట. ఇది కూడా వేస్తాను. అలాగే ఇదిగో ఇది కూడా వేస్తాను ఎల్లుల్లిపాయతోటిది. ఇది బపిరికా అంటారు, కారం కలర్లో ఉంటుంది అనమాట. ఇగో ఇవి కూడా కారం గింజల లాంటిది అనమాట, ఇది కూడా వేస్తాను. ఓకేనా? కొంచెముగా వెనిగర్ కూడా వేస్తాను. ఎలా వేస్తాను ఏంటో చూపిస్తాను అండి. ఇది ఫస్ట్ ఆ చేపలను ఇందులో పెట్టడానికి సోస్ రెడీ చేయటాకండి. ఇది నిమ్మరసం వేసాను. ఓకేనా? అలాగే కొంచెం పిల్లిపిల్లి గింజలు తొక్కలతో కలిసిందనమాట, వాళ్ళు ఎక్కువ తినరు కాబట్టి. ఓకే, అలాగే బక్దునిస్ కొంచెం వెల్లుల్లిపాయ, అల్లము పేస్ట్, ఇది ధనియాల పౌడర్ అండి, అది కొంచెం, మిరియాల పౌడర్ కొంచెం, జీలకర్ర పౌడర్ కొంచెం, ఇంకో ఉల్లిపాయ పౌడరు కొంచెం, అలాగే వెనిగర్ కొంచెం, కర్రీ పౌడర్ అండి కొంచెం, ఈ కారం లాంటి పౌడరు కొంచెం, ఇది ఆలివ్ ఆయిల్ అండి కొంచెం, ఇదిగోండి ఇది కొంచెం సాల్ట్. ఇంకోండి కలిపేసి శుభ్రంగా చేపలు అయితే కడుక్కొచ్చేసాను. దీంట్లో కాసేపు అలా ఉంచాలి. తర్వాత ఎలా రెడీ చేస్తానో చూపిస్తానండి. ఇది చేపలు వండుతున్నాను కదండి, దాంట్లోకి అన్నం అనమాట. ఆల్రెడీ బ్రౌన్ రైస్ మామూలుగా వైట్ రైస్ కింద వండేసి గంజి వంచేసి ఆ రైస్ నట్టుకొచ్చి ఇప్పుడు ఇందులో వేస్తాను. కొద్దిగా జిబ్దా వేసానండి, అంటే బటర్ వేసి కొద్ది క్యాప్సికమ్ ముక్కలు, కొంచెం టమాటా ముక్కలు, కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసి అలాగే కొంచెం పసుపు వేసి ఇలా మగ్గ పెడుతున్నాను. ఇందులో కొంచెం మిరియాల పౌడర్ మాత్రమే వేసానండి. ఇప్పుడు ఇందులో అన్నం పట్టుకొచ్చి వేస్తాను అనమాట.
ఇంకోండి అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇంకా చేపలని వండటమే, ఓకేనా? ఇంకోండి ముందుగా ఇంకో మసాలా పెట్టి ఇలా పక్కన పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఫ్రై చేద్దాం. ఇంకో కొద్దిగా ఆలివ్ ఆయిల్ వేసుకున్నాను. ఓకే, కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఇంకోండి ఇప్పుడు మరలా చేపలను తిరగేసాను అనమాట. ఇలా కాల్సాను, ఓకేనా? ఇంకొంచెం కాలితే ఈ వైపున సరిపోద్ది, అప్పుడు తీసేద్దాం. ఇంకోండి కాలిపోయాయి కదా, అమ్మాయ్యా తీసేద్దాం. ఇందులో కొంచెం వెల్లుల్లి పేస్ట్ అండి అది. అలాగే క్యాప్సికమ్ ముక్కలు. ఇప్పుడు చేపలకి మసాలా పెట్టి ఉంచాను కదండి, నిమ్మరసం అదిని వేసేద్దాం. కొద్ది వాటర్ వేద్దాం.
కొద్దిగా ఉడకనిద్దామండి, సిమ్లో మగ్గాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు దీంట్లో ఈ బటర్ వేస్తున్నానండి. లాస్ట్గా కొంచెం మగ్గాక అయిపోయినట్టే. ఓకేనా? వాళ్ళు తిన్నప్పుడు కొద్ది వేడి చేసి పెడతాను. చూద్దామండి. చూసారా, అంత దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా బొక్క దున్నేసేస్తా, అంటే కొత్తిమీర లేదనమాట, బొక్క దున్నేసేస్తా. ఓకే అండి, చూసారు కదా, టేస్ట్ అయితే చూసేద్దాం. సూపర్గా ఉందండి. మీకు ఎలా అనిపించిందో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోవద్దు ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేయండి. ఇంకా ఇప్పుడు మా వాళ్ళకు వంట చేయాలి, మాకు చేసుకోవాలి. ఓకేనా? కూర అయితే చేపల కూర సూపర్, మియా మియా. ఇంకా బాబాలకు పెట్టేటప్పుడు మరలా తీస్తా, కొద్దిగా లాస్ట్గా బాయ్ చెప్తా అప్పుడు. ఓకే అండి, రెడీ అయిపోయిందండి. ఓకేనా? ఇంకో రైస్ పెట్టేసాను, ఇది సలాడ్. ఓకే, చూసారా, ఇప్పుడైతే పట్టుకెళ్ళిపోతున్నాను.